ముద్దేగూడెం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సర్పంచ్గా 5 ఏళ్లు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ 5 ఏళ్ల కాలంలో మన గ్రామాన్ని మీరిచ్చిన బలం, ధైర్యం, దీవెనలతో అభివృద్ధి పదంలో నడిపించాను. ఈ గ్రామం ఇంత అభివృద్ధి పనులకు మీరే ఈ 5 ఏళ్ల కాలంలో నాపై ఉంచిన నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిర్వర్తించాను. గ్రామంలోని ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా, ఏ ఆపద వచ్చినా మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ముద్దెగూడెం గ్రామ సర్పంచ్ కురువ జయమ్మ సుదర్శన్.